జోలాలి పాడాలి, జోలాలి పాడాలి, ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి. పొలం నుంచి రమ్మని, పాలిచ్చి పొమ్మని, అమ్మను రమ్మని కాకితో కబురంపాను, నే కాకితో కబురంపాను. ఆ కాకి చేరలేదో, మరి కబురు చెప్పలేదో, కామందు పంపలేదో, మన అమ్మ రానేలేదు. నువ్వు ఆగలేక గుక్క పెడితే ఏం చేయాలి, నేనేం చేయాలి? జోలాలి పాడాలి, జోలాలి పాడాలి, ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి. అమ్మ రాలేదని, ఆకలాగలేదని బొమ్మ తెచ్చి ఇవ్వనా, నిన్ను బొమ్మతో ఆడించనా? మరి బొమ్మ లేనే లేదు, మన అయ్య పేదవాడు, చిన్న గిలక్కాయ తేడు, ఇక బొమ్మే కొంటాడు. మరి అమ్మ రాక బొమ్మ లేక ఏం చేయాలి, నేనేం చేయాలి? జోలాలి పాడాలి, జోలాలి పాడాలి, ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి. ఎంత ఆడించినా, ఏ జోల పాడినా ఏడు పాపలేదని మా బుజ్జిని నేను బాదేశాను, మా బుజ్జిని నేను బాదేశాను. ఇక ఏడు పెక్కువాయే, అది ఎక్కి ఎక్కి ఏడ్చే, మా చెల్లి ముఖం చూసి నా కళ్ళు నీళ్లు తిరిగే. ఏం చేయలేని నేను ఏం చేయాలి, నేనేం చేయాలి? జోలాలి పాడాలి, జోలాలి పాడాలి, ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి. ఎండలోన అమ్మ నడిచి వచ్చునమ్మ, నాట్లేసినాక అమ్మ పాలు ఇచ్చునమ్మ, నీకు పాలు ఇచ్చునమ్మ. జోలాలి పాడాలి, జోలాలి పాడాలి. ఈ జోల పాటతో పాపాయి ఆపాలి నీ గోల పాపాయి, ఆపాలి నీ గోల పాపాయి.